Hi everyone, welcome to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ కోడిగుడ్డు పులుసు. చాలా సింపుల్గా, టేస్టీగా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ పులుసు చేయటానికి ముందుగా నేను ఎగ్స్ బాయిల్ చేసుకొని రెడీగా ఉంచుకున్నాను. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నేను ఆయిల్ వేసుకుంది క్లిప్ మిస్ అయింది. నూనె వేడైనాక కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని ఎగ్స్ వేసుకొని వేయించుకుంటున్నాను. 2-3 మినిట్స్ ఇలా వేయించుకున్నాక వీటన్నిటిని ఒక పళ్ళెంలోకి తీసేసుకొని అదే ఆయిల్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్ర ఈ మూడు బాగా వేగినాక ఒక 5 పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. దంచుకొని ఉంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒక 3 మీడియం సైజ్ ఉల్లిపాయలని కట్ చేసుకొని వేసుకున్నాను. చాలామంది పులుసులో ఉల్లిపాయ వేసుకోరు, తక్కువ వేసుకుంటారు. కానీ కోడిగుడ్డు పులుసులో ఇలా ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటే మనకు రైస్లో మిక్స్ చేసుకొని తినడానికి చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేసి చూడండి. బాగా మిక్స్ చేసుకొని ఉల్లిపాయకి సరిపడా ఉప్పు కూడా వేసుకున్నాను, తగినంత పసుపు, మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ బాగా మగ్గిపోయినాక చూసారు కదా, ఇలా మగ్గిపోవాలి బాగా.
నేను నానబెట్టుకుని ఉంచుకున్న చింతపండు రసం వేసుకున్నాను. నేను ఈ కర్రీలో టమాటా ఏమీ వేసుకోవట్లేదు, ఓన్లీ చింతపండు రసంతోనే చేసుకుంటున్నాను. నేను చింతపండుని వేడి నీళ్ళలో నానబెట్టుకుని ఉంచుకున్నాను. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కూరకు సరిపడా ఉప్పు, తగినంత కారం, నేను 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను కారం, పులుసు కాబట్టి వేసుకొని మిక్స్ చేసుకొని పులుసును బాగా చిక్కబడనివ్వాలి. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయినాక కొంచెం కొత్తిమీర, ఒక 1 టేబుల్ స్పూన్ జీరా ధనియా పౌడర్ కూడా వేసుకున్నాను. ఇంకా ఈ పులుసులో నేను గరం మసాలా ఏమీ వేసుకోను. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోవాలి. ఇప్పుడు వేయించి ఉంచుకున్న గుడ్లను కూడా వేసుకొని మిక్స్ చేసుకొని పులుసు అంతా కూడా గుడ్లకు పట్టేటట్టు ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. నేను ఒక 1 టేబుల్ స్పూన్ జాగరీ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. పులుసు కొంచెం తీయగా తినేవాళ్ళైతే బెల్లం కొంచెం ఎక్కువ వేసుకోండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకున్నాక చూసారు కదా, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది. పులుసు కూడా బాగా చిక్కగా అయింది. ఇలా పులుసు చిక్కగా పెట్టుకుంటే రైస్లోకి చాలా బాగుంటుంది.
ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ పులుసు రెడీ. నేను చేసిన ఎగ్ పులుసు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.